చాలా మంది చదువుకోవాల్సిన ఏజ్ లో నెగ్లెక్ట్ చేయటం వల్ల లేక వాళ్లకున్న బాధ్యతల వల్లనో చదివి ఉండరు. అన్నీ తెలిసేలోపు పెళ్ళై పిల్లలతో సంసారంలో మునిగిపోతారు. చదవాలి అనే కోరిక ఉన్న ఇంట్రెస్ట్ ఉండదు. కానీ కొంతమంది మాత్రం పట్టు వదలకుండా ప్యాషన్ తో ఎలాగైనా వాళ్ళ డ్రీమ్ ని అచీవ్ చేయాలనుకుంటారు. అలాంటి వాళ్ళలో adi reddy ఒకడు అని చెప్పొచ్చు. కెరియర్ స్టార్టింగ్ లో ఒక చిన్న కంపెనీలో ఎలక్ట్రికల్ ఇంజనీర్ గా పనిచేస్తూ సినిమాలు, క్రికెట్, సోషల్ మీడియా ఇన్సిడెంట్ పై వీడియోలు చేసిన ఆది ఆ తర్వాత రియాలిటీ షో bigg boss పై వీడియోలు చేయడం అవి వైరల్ గా మారాయి. అంత హార్డ్ వర్క్ చేస్తున్న ఆదికి కొంచెం లక్ తోడైంది. ఏకంగా బిగ్ బాస్ ఆరవ సీజన్ కి కామన్ మెన్ గా ఎంట్రీ ఇచ్చి ఫైనల్ వరకు వెళ్లి అందరినీ సర్ప్రైజ్ చేశాడు. అప్పటి నుండి తెలుగు ఆడియన్స్ లో adi reddy అంటే పరిచయం లేని పర్సన్ అయ్యాడు. బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చాక తనకు ఉన్న పాపులారిటీతో కొంచెం కూడా గర్వం లేకుండా అదే డౌన్ టు ఎర్త్ నేచర్ తో అలాగే ప్రతి సీజన్ బిగ్ బాస్ రివ్యూలు ఇస్తున్నాడు. అదే నేచరే తనకి ఇప్పుడు అందరి ప్రేమతో పాటు ఊహించలేనంత డబ్బు కూడా ఇచ్చింది. adi reddyకి ఇప్పుడు అన్ని ఉన్నాయి, సక్సెస్, ఫేమ్, మనీ. బట్ అయినా ఏదో ఒక చిన్న అసంతృప్తి మనసులో. ఎందుకంటే తనకి చిన్నప్పటి డ్రీమ్ లాయర్ అవ్వాలని, కానీ అవ్వలేకపోయానే అని రిగ్రెట్ ఉంది. బట్ ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. Age is a just number అంటూ రీసెంట్ గా adi reddy మళ్ళీ స్టూడెంట్ గా మారాడు. ఆ విషయాన్ని adi reddy తన సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. తనకి చైల్డ్హుడ్ నుండి లాయర్ అవ్వాలని డ్రీమ్ ఉండిందట. కానీ వాళ్లకున్న ఫైనాన్షియల్ స్టేటస్ కి సిచ్యుయేషన్ కి అవ్వలేకపోయాడు. అయితే ఇప్పుడు జీవితంలో సెటిల్ అయ్యి ఫ్యామిలీతో అన్ని విధాలుగా హ్యాపీగా ఉన్నారు. సో నాకున్న డ్రీమ్ ని ఎందుకు వదులుకోవాలి అనే ఉద్దేశంతో తను లా చదవబోతున్నట్టు ఆల్రెడీ కాలేజ్ కి చేరినట్టు తెలిపాడు adi reddy. నెల్లూరులోని విఆర్ లా కాలేజ్ లో adi reddy జాయిన్ అయ్యారు. దీంతో అంతా adi reddyని అభినందిస్తున్నారు. ఏమీ లేకుండా మొదలుపెట్టి కావాల్సినవన్నీ సంపాదించి ఇప్పుడు తనకు నచ్చింది చదువుకుంటున్నాడంటూ పొగుడుతున్నారు. ఈ ఏజ్ లో మళ్ళీ కాలేజ్ లో చేరి లాయర్ అవ్వాలని, తన ప్రయత్నం సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ పలువురు నెటిజన్స్ అండ్ సెలబ్రిటీస్ అతని వీడియో కింద కంగ్రాట్స్ తెలుపుతూ కమెంట్స్ పెడుతున్నారు. సో ఇన్స్పైరింగ్ కదా. సరే, మీకేదైనా చైల్డ్హుడ్ డ్రీమ్ ఉందా? అదేంటో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం please do not forget to subscribe the S R General Talks.